టీపీసీసీ అధ్యక్షునిగా మహేశ్ కుమార్ గౌడ్ నియామకం పట్ల కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. అక్బర్పేట, భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా బి. మహేశ్ కుమార్ గౌడ్ను నియమించినందుకు అఖిల భారత జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గార్లకు ధన్యవాదాలు తెలుపుతూ టపాసులు పేల్చి, మిఠాయిలు పంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పాతూరి వెంకట స్వామి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా బి మహేశ్ కుమార్ గౌడ్ గారిని నియమించినందుకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగే మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మహేశ్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఉన్నత స్థాయిలో పిసిసి అధ్యక్షుడిగా నియమితులవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు కూడా స్థానం ఉందని చెప్పేసి ఇవాళ నిరూపితమైంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ఈరోజు బడుగు వర్గాలకు చెందిన వ్యక్తి మహేశ్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షుడు ఇచ్చినందుకు వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరింత ముందుకు తీసుకుపోయి అనేక కార్యక్రమాలను పేద ప్రజలకు రేవంత్ రెడ్డి గారు, మహేశ్ కుమార్ గౌడ్ నాయకత్వంలో జోడెద్దులలాగా గవర్నమెంటు మళ్ళా పార్టీ జోడెద్దులాగా పరిగెత్తి ఈ తెలంగాణ ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను 6 గ్యారంటీలు నెరవేర్చిందో అదే విధంగా రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
మల్లికార్జున ఖర్గే నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, చెరుకు సీనన్న నాయకత్వం, చెరుకు సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్. మహేశ్ కుమార్ గారి నాయకత్వం, మహేశ్ కుమార్ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.